Telangana book of record award అందుకున్న నారాయణఖేడ్ పట్టణంకి చెందిన గుండు శివకుమార్ను ఎమ్మెల్యే సంజీవరెడ్డి ఆదివారం సన్మానించారు. రావి ఆకుపై గత ఎనిమిది నెలల కాలంలో వెయ్యి మందికి పైగా వినూత్నంగా చిత్రాలు గీసి ఔరా అనిపించాడని, అతని కళా నైపుణ్యం మరెందరికో ఆదర్శం కావాలన్నారు. శివకుమార్ ఇంకా ఇలాంటి అవార్డులు, రివార్డులు మునుముందు మరెన్నో అందుకోవాలని కోరారు. కార్యక్రమంలో దారం శంకర్, పరమేశ్వర్, రమేష్ చౌహాన్ తదితరులు పాల్గొన్నారు.
నమస్తే, పేరు గుండు శివకుమార్, స్వస్థలం అనంతసాగర్, నారాయణఖేడ్ మండలం, సంగారెడ్డి జిల్లా. నేను వినూత్నంగా సందర్భానుసారంగా చిత్రాలను పత్రాలపైన, అంటే అశ్వత్థ పత్రం, రావి ఆకులపైన చిత్రాలను వేసి శుభాకాంక్షలు తెలియజేస్తుంటాను. అందులో భాగంగానే ఆర్డర్లను తీసుకొని కూడా పంపించడం జరుగుతుంది. వీటిని ఆన్లైన్ మీడియా, ఫేస్బుక్ కానీ ఇన్స్టా కానీ వివిధ మాధ్యమాలలో పోస్ట్ చేయడం ద్వారా తెలంగాణ బుక్ ఆఫ్ రికార్డు వాళ్ళు చూసి కాల్ చేయడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి రికార్డుకి సంబంధించినటువంటి ప్రాసెస్ వాళ్ళు చెప్పడం జరిగింది. దానిని నేను పూర్తిగా పంపడం జరిగింది. ఈ రావి ఆకులపైన వెయ్యికి పైగా చిత్రాలను వేసినందుకు గాను తెలంగాణ బుక్ ఆఫ్ రికార్డు వాళ్ళు నాకు ఈ రికార్డు ఇవ్వడం జరిగింది. ఈ రికార్డు అందుకోవడం వలన చాలా సంతోషంగా ఉంది. ఈ తెలంగాణ బుక్ ఆఫ్ రికార్డు వారికి ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదములు తెలియజేస్తున్నాను. ధన్యవాదములు.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.